పండుమిరపకాయలు ఇవి 2 రకాల మిర్చి. ఇది కారం ఎక్కువ కారం ఉంది. ఇది హాఫ్ కిలో, ఇది కిలో. కారం తక్కువగా ఉంటుందన్నమాట. ఇది చూసారా, లావుగా ఉన్నాయి మిరపకాయలు, కారం తక్కువగా ఉంటుంది. ఈ రెండు కలిపి నేను నిలవ పచ్చడి చేస్తున్నాను. పండు మిరపకాయలు పచ్చడి కొరివి కారం అంటారు అనమాట. ఈ మిరపకాయల్ని నీటిలో కడగకుండా శుభ్రంగా తడి బట్టతోటి ఇలా తుడిచేసుకుని నేనైతే ఎండలో పెట్టుకుంటానండి. ఒక అర్ధ గంట అయితే ఎండలో పెట్టుకుంటాను. నీళ్ళల్లో అయితే కడగకండి. నీళ్ళల్లో కడిగేసామనుకోండి అన్న కాస్త ఇట్లా ముక్కలున్న వాటికి నీరు లోపలికి వెళ్ళిపోతుంది. అలాగే ఇట్లా చూడండి, ఇదిగో ఈ ముచ్చుకలు లేకుండా ఉంటాయి కదా, ఆ ముచ్చుకలు లేని వాటికి నీరంతా కూడా లోపలికి వెళ్ళిపోయి పచ్చడి పాడయ్యే అవకాశం ఉంటుందన్నమాట. అలాగే మొత్తం మనం శుభ్రంగా తడి బట్టతోటి తుడిచేసుకోండి. ఇదంతా ఇలా బాగా శుభ్రంగా తడి బట్టతో తుడిచేసుకుని కాసేపు ఎండలో పెట్టుకుంటా నేనైతే. అలా ఆరనిచ్చిన తర్వాత ముక్కల కింద కట్ చేసేసుకుని పచ్చడి చేసుకుందాము. ఈ రెండు కలిపి చేస్తానన్నమాట. మా ఇంట్లోకి పొద్దున్నే ఎండ వస్తుంది. ఇప్పుడైతే ఎండ పోయింది. అందుకని ఈ మిరపకాయలని పైకి తీసుకొచ్చా. మేడ మీదకి వచ్చి కాసేపు ఒక పావు గంట 20 నిమిషాలన్నా సరే ఎండ దెబ్బ తగిలితే బాగుంటుందని తీసుకొచ్చాను అనమాట. ఈ నీరంతా ఉంది కదా ఈ పెద్ద మిరపకాయల్లో, అందుకని ఎండలో పెడితే నీరంతా లాగేస్తుందని ఇలా పెట్టుకుంటున్నాను. కాసేపు ఇది ఆరే వరకు ఇక్కడే ఉండి కిందికి వెళ్ళి మిగిలిన ప్రాసెస్ చూద్దాము.
అయితేనండి నాకు ఒక ఐడియా వచ్చింది. మిరపకాయలు పడంగా ఎండలో పెడితే ఇవాళకి ఆ నీరంతా పోదని అనిపించింది. అందుకనే ఎండలో కూర్చుని ఇలా చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసేసుకుని ఆరబెట్టేసుకుంటే తొందరగా అయిపోతుంది, నా పని ఈజీ అవుతుందని అక్కడే కూర్చుని ముక్కలు కట్ చేసేసుకుని ఇలాగా మొత్తం ఒక చీరంతా పరుచుకుని దాని మీద వేసేసుకున్నాను. అలాగే కారం ఉన్నవి, కారం లేనివి రెండు మిరపకాయలు కూడా ఇలాగా విడివిడిగా వేసుకుంటున్నాను. ఎన్ని కాస్త ఆరిన తర్వాత రెండు కలిపేసి అలాగ మిక్సీ వేసుకుంటాం కదా, ఊరికే మీకు చూపించడం కోసం అలా విడివిడిగా వేసాను అనమాట. ఇది మాత్రం ఒక గంట సేపు అయితే పెట్టానండి ఎండలోని. బాగా నీరు ఉంది కదా, ఆ నీరు లాగేంత వరకు పెట్టాను అనమాట.
ఇదిగోండి ఎండలోంచి తెచ్చుకున్న మిరపకాయలు. ఇప్పుడు ఇవి ఎంత ఉన్నాయో చూద్దాము. నా దగ్గర అయితే 1.5 కిలో తెచ్చారు. ఇప్పుడు ఇవి తొడిమలు తీసిన తర్వాత, కొంచెం బాగలేనివి తీసిన తర్వాత ఎన్ని ఉన్నాయో చూద్దాము. ఇదిగోండి చూసారా, 0 వచ్చింది. పోసేద్దాం ఇప్పుడు ఇది.
1174 అంటే 1.25 కిలో కూడా రాలేదు, ఇంత వచ్చిందనమాట. దీనికి ఇప్పుడు మనం చింతపండు తీసుకుందాము. కిలోకి 200 గ్రాములు చింతపండు. నా దగ్గర ఇది కిలో కంటే కొద్దిగా ఎక్కువ ఉంది కదా, అందుకని నేను 200 గ్రాముల చింతపండు తీసుకుంటాను. ఈ మిరపకాయలు కొంచెం నాకు కారం ఎక్కువ ఉన్నవి, కారం తక్కువ ఉన్నవి ఉన్నాయి కాబట్టి మొత్తం దీని అంతటికి 200 గ్రాముల చింతపండు తీసుకుంటాను. ఇదిగోండి, ఈ చింతపండు నాకు సరిపోతుంది. కొంచెం అటు ఇటులో ఉన్నా కూడా అది నాకు సరిపోతుంది ఈ చింతపండు. ఈ ఉప్పు నేను వేయించుకున్నాను అనమాట. రాళ్ళుప్పు కొద్దిగా తడి తడిగా ఉంటుంది కదా, ఆ తడి లేకుండా కొంచెం నేను దీంట్లో వేయించేసుకుని తీసుకున్న ఉప్పు అనమాట. ఇది కూడా తీసుకుందాము. ఇది కూడా సమానమే, 200 గ్రాములే తీసుకోవాలి. చింతపండు 200 గ్రాములు, ఇది 200 గ్రాములు, కానీ కొంచెం తగ్గించి తీసుకుంటున్నాను నేను. ఇది 180 గ్రామ్స్ తీసుకుంటున్నాను అనమాట. ఒక 20 గ్రామ్స్ తగ్గించి తీసుకుంటున్నాను. ఎందుకంటే కావాలంటే కలుపుకోవచ్చు. ఉప్పు సంగతి కొంచెం ఉప్పు ఎక్కువ తక్కువ అవుతుంది కదా, అందుకని ఎక్కువ అవ్వకుండా నేను ఇది తీసుకుంటున్నాను అనమాట. ఇంత తీసుకుంటున్నాను, 180 గ్రామ్స్ తీసుకున్నాను, కనిపిస్తుంది కదా ఇది. ఇవన్నీ ఇప్పుడు మనం మిక్సీలో వేసుకుందామండి, చూపిస్తాను నేను. అయితే ఇదిగోండి, ఒక టేబుల్ స్పూను మెంతులు, కప్పుతో అయితే ఇలా వచ్చింది చూసారా, ఒక ఫుల్ కప్పు తోటి ఇంత కప్పు వచ్చింది.
అంటే మనం మొత్తం అన్నీ కొలిచేసుకుని పక్కన పెట్టుకున్నాము. కరెక్ట్గా కొలతలతో సహా చూపిస్తున్నాను మీకు నేను. కిలో మిరపకాయలకి 200 గ్రాముల చింతపండు, 180 గ్రాముల ఉప్పు ఖచ్చితంగా పడతాయండి. ఇలా వేసుకుని చేసుకోండి, సూపర్ tasty గా ఉంటుందన్నమాట. చాలా చాలా బాగుంటుంది. ఎలా ఉందనేది కామెంట్ రూపంలో తెలియజేయండి, ఓకేనా? ఈ మిరపకాయ ముక్కలు నేను ఎండలోనే ముక్కలు చేసుకుని ఎండలో పెట్టుకున్నాను కదా, అవి బాగా ఆరిపోయిందండి. తడంతా ఆరిపోయింది బాగాను, నీరంతా మొత్తం ఎండిపోయింది. ఎండిన తర్వాత నేను కొద్దిగా మిరపకాయ ముక్కలు, అలాగే కొంచెం ఉప్పు, మెంతులు, చింతపండు కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా వేసుకుని అలాగా అన్నీ మిక్సీలో వేసేసుకుని ఈ ప్లేట్లోకి తీసేసుకుంటున్నాను. మెంతులు 1 టేబుల్ స్పూనే తీసుకున్నాను. మీకు కనుక కొంచెం ఎక్కువ కావాలి అనుకుంటే ఇంకొక టేబుల్ స్పూన్ కూడా తీసుకుని వేసుకోండి. నాకు 1 టేబుల్ స్పూన్ సరిపోతుందని అంతే తీసుకున్నాను. అయితే ఇదంతా వేసుకోవడం అయిపోయిందండి. మిక్సీలో వేసేసుకున్నాను. శుభ్రంగా ఇలాగా కలిపేసుకోవాలి. కొద్ది కొద్దిగా వేసుకుంటాం కదా, అంతా కలిసేలాగా కలిపేసుకోండి. చింతపండు అనేది ఫస్ట్ టైం వేసినప్పుడే బాగా మెత్తగా అవ్వదండి. ఇదంతా తీసి నేను ఈ డబ్బాలో పెట్టేసుకుంటాను. పెట్టుకున్న తర్వాత ఒకరోజు ఇలాగే వదిలేయాలి. వదిలేస్తే అది చింతపండు అనేది బాగా మెత్తపడుతుందనమాట. ఇప్పుడు దీంట్లో ఉప్పు అది వేస్తాం కదా, ఆ నీరు వల్ల, ఆ చెమ్మ వల్ల చింతపండు మెత్తగా అయ్యి కొంచెం తర్వాత రోజు మిక్సీలో వేసినప్పుడు చక్కగా బాగా కలిసిపోతుంది అనమాట. అప్పుడు మనకి పులుపు, ఉప్పు, కారం అన్నీ కరెక్ట్గా సరిపోతాయి. ఇప్పటికి నేను దీన్ని తీసి పక్కన పెట్టేస్తాను. తర్వాత మళ్ళీ వేసినప్పుడు మీకు మళ్ళీ చూపిస్తాను.
ఈ పచ్చడిని మేము కొరివి కారం అంటామండి. నిలవ పచ్చళ్ళు దేనికైనా సరే తడి అనేది అస్సలు తగలకూడదు.
ఇది మొన్న పెట్టిన పచ్చడి అండి. మొన్న రాత్రి చేశాను, నిన్నంతా వదిలేసాను. ఇవాళ తీస్తున్నాను అనమాట. ఈ చింతపండు అనేది దీంట్లో కొంచెం నలుగుతుంది కదా, ముందు రోజు వేసినప్పుడు అంతగా నలగదనమాట. దీంట్లో ఇలా వేసి కచ్చపచ్చగా నలుగుతుంది. అయితే దీంట్లో మెత్తగా అవుతుంది కదా, దీంట్లో ఉన్న తర్వాత ఊరుతుంది కాబట్టి కాస్త మెత్తగా అవుతుంది. అందుకని నేను అంతా వదిలేసాను. ఈరోజు నేను ఇది తీసుకుని మళ్ళీ ఒకసారి మిక్సీలో వేసుకుంటా. ఇదిగోండి, సరే, ఇది మిక్సీలో వేసేసుకుని కొద్దిగా పచ్చడి మనం పోపు పెట్టుకుందాము. దీంట్లో మెంతి పొడి కూడా కలపాలి. ఆల్రెడీ నేను మెంతి పొడి వేయించుకుని పెట్టుకున్నాను. మెంతులు ఎక్కువ, ఆవాలు కొద్దిగా వేసుకుని వేయించుకుని పొడి పెట్టుకున్నాను. అది కూడా దాంట్లో వేసుకుని కలుపుకుని కొంచెం విడిగా తీసుకుని అన్నంలో కలుపు తింటే రుచి ఎలా ఉందనేది తెలుస్తుంది అనమాట. ఇది నేను మిక్సీ చేసుకొచ్చి మిగిలిన చూపిస్తాను, ఓకేనా?
పచ్చడి మిక్సీలో వేసుకునే ముందు పోపు పెట్టేసుకుందామండి. ఎందుకంటే పోపు చల్లగా అవ్వాలి కదా, అందుకని నేను గానుగ నూనె తీసుకున్నానండి. నూపప్పు నూనె వేసుకుని దాంట్లో కొద్దిగా వేడయిన తర్వాత కొద్దిగా ఆవాలు చిటపటలాడిన తర్వాత వెల్లుల్లి రేకలు వేసానండి. పొట్టు తీసేసిన వెల్లుల్లిపాయలు వేసాను. 2 ఎండుమిరపకాయలు వేసాను. చూస్తున్నారు కదా, గుప్పుడు కరివేపాకు అయితే వేసాను. ఇది బాగా వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకుందాము. బాగా చల్లగా అయిన తర్వాత మాత్రమే మనం ఈ పచ్చడిలో కలుపుకోవాలి. దీంట్లో ఇప్పుడు నేనైతే ఇంగువ అయితే దీంట్లో వేయలేదండి, ఎందుకంటే మాడిపోతుందని ఇప్పుడు వేయలేదన్నమాట. పచ్చడిలో కలుపుకుందాము.
ఇదిగో చూడండి, ఈ పచ్చడి నేను మిక్సీలో వేసేసుకుని తీసుకొచ్చానమాట. అయితే ఇప్పుడు దీంట్లో ఆవాలు, మెంతులు వేయించి కలపాలని చెప్పాను కదా, డ్రై రోస్ట్ చేసుకుని మనం దీంట్లో కలుపుకోవాలి. అయితే ఒక 3 స్పూన్ల మెంతులు, 1 స్పూన్ ఆవాలు అనమాట. డ్రై రోస్ట్ చేసుకోవాలి. ఒకవేళ మీకు ఇంగువ ముద్ద ఉందనుకోండి, ఆ ఇంగువ ముద్ద ఫస్ట్ కొద్దిగా ఆయిల్లో పొంగించేసుకుని పక్కకు తీసేసుకోండి. తీసుకున్న తర్వాత ఇవి డ్రై రోస్ట్ చేసుకోండి. డ్రై రోస్ట్ చేసుకుని ఇలా పౌడర్లా చేసేసుకుని పెట్టుకోండి. నేను ఇప్పుడు దీంట్లో వేసుకున్నది ఒక 3 టేబుల్ స్పూన్ల మెంతి పొడి వేసుకున్నాను. అలాగే నేను ముద్ద ఇంగువ వేసుకోవట్లేదు, పొడి ఇంగువ వేసుకుంటున్నాను అనమాట. ఆ పొడి ఇంగువ నాకు ఆయిల్లో వేసుకోలేదు, మీరు గమనించండి. నేను ఇది ఈ పచ్చట్లోనే వేసుకుంటున్నాను అనమాట. ఎందుకంటే వాసన బాగుండాలని, ఏ పచ్చడి మూత తీయగానే ఇంగువ వాసన గొప్పని రావాలని చెప్పి, నాకు ఇంగువ వాసన అంటే పిచ్చి కదా, అందుకని చెప్పి ఇలా వేసుకుంటున్నాను. ఆయిల్లో వేసుకుంటే అంత పెద్దగా టేస్ట్ ఉండదేమో అని అనిపిస్తూ ఉంటుంది నాకు. అందుకని నేను ఇలా వేసుకుంటూ ఉంటాను అనమాట. ఇదంతా వేసుకుని శుభ్రంగా ఇలా కలిపేసుకోండి చక్కగాను. కలిపేసుకున్న తర్వాత నేను కొంచెం పోపు పెట్టుకున్నాను కదా, ఆ పోపుని కలుపుకోవడం కోసం అని చెప్పి అన్నంలో వేసుకుని రుచి చూడాలి కదా ఎలా ఉందో, అందుకని విడిగా నేను ఈ బౌల్లోకి తీసుకుంటున్నాను కొద్దిగా పచ్చడిని. మిగతాది ఈ పక్కన పెట్టేసుకున్నాను. అయితే మిగిలిన పచ్చడి కూడా ఈ డబ్బాలో పెట్టేసుకుంటున్నానండి. ఎందుకంటే నేను ఆల్రెడీ రుచి చూసేసాను, దీనికి ఉప్పు అన్నీ సరిపోయిందనమాట, పర్ఫెక్ట్గా ఉంది. సో దీంట్లో ఇంకేది కలపాల్సిన అవసరం లేదు. అందుకని నేను ఇంక ఈ డబ్బాలో పెట్టేసుకుంటున్నాను. ప్రస్తుతానికి దీంట్లో పెట్టుకున్నాను. తర్వాత నేను గాజు దాంట్లో పెట్టేసుకుంటాను తీసుకుని. గ్లాసు బౌల్ ఉంది, దాంట్లో పెట్టుకుంటాను. ఈ ప్రస్తుతానికైతే ఈ ప్లాస్టిక్ దాంట్లోనే పెట్టుకుంటున్నాను. అయితే ఇప్పుడు మనం పోపు వేసుకున్నాం కదండి, ఆ పోపుని మొత్తం మనం విడిగా తీసుకున్నాం కదా, దాంట్లో వేసేసుకుని కలిపేసుకుందాము. ఈ పెద్ద గరిటతో కలపడం కొద్దిగా కష్టంగానే ఉంది. ఈ గరిటె తీసేసి ఈ ప్లేట్ కూడా తీసేసి అన్నీ పక్కన పెట్టేసుకుని ఒక చిన్న స్పూన్ తెచ్చుకున్నాను. ఆ స్పూన్తో కలిపితే ఈజీగా ఉంటుందని చూడండి చక్కగా కలిపేస్తున్నాను. అసలు వెల్లుల్లి వాసన అయితే గుమగుమలు ఆడిపోతుంది. అసలు వెల్లుల్లి, ఇంగువ, కరివేపాకు అసలు వాసన సూపర్గా ఉంది, అదిరిపోతుంది. నోట్లోంచి నీళ్ళు ఊరిపోతున్నాయి. ఎప్పుడెప్పుడు టేస్ట్ చేయాలా అని చెప్పి అసలు చాలా ఇదిగా ఉందన్నమాట. అసలు నోట్లో నీళ్ళు ఊరిపోతున్నాయి, ఏం చెప్పాలో అర్థం కావట్లేదు. టేస్ట్ చేసి ఎలా ఉందో మీకు చెప్తాను. అద్దిరిపోయిందండి, సూపర్గా ఉంది. నా ఫేస్ చూస్తే మీకు అర్థమైపోతుంది ఎంత బాగుంది అనేది.
సూపర్, చాలా బాగుంది, చాలా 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 బాగుంది అనమాట. నీరు కూడా లావుకాయలు ఉన్నాయి కదా, అవి ఎక్కువ నీరు ఉన్నాయండి. నేను ఎండలో పెట్టకపోతే కనుక ఆ నీరు బాగా చారులాగా అయిపోతుంది అనమాట. అలాంటి కాయని ఖచ్చితంగా ఎండలో పెట్టుకోవాలి. ముక్కలు కట్ చేసి ఎండలో పెట్టుకుంటేనే పచ్చడి నిలవ ఉంటుందన్నమాట. ఆ నీరులా వచ్చింది 2 రోజులకే పాడైపోతుంది. చూసారు ఇప్పుడు ఎంత గట్టిగా ఉందో, అలా చేసుకోవాలన్నమాట. అద్దరిపోయింది, చాలా బాగుంది, సూపర్గా ఉంది. ఆకలేస్తుంది, వెంటనే అన్నం తినేసేయాలి. ఇదండి పండు మిరపకాయ పచ్చడి చేసుకునే విధానం. మీకు అందరికీ అర్థమైందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి. అలాగే మంచి మంచి హెల్తీ recipes మన varanasivantillu ఛానల్లో వస్తుంటాయి, తప్పకుండా వాచ్ చేయండి. ఈ పచ్చడి ఎప్పుడు కావాలంటే అప్పుడు కొద్ది కొద్దిగా తీసుకుని మనం ఇలాగే పోపు పెట్టుకుని వేసుకోవచ్చు. మొత్తం ఒకేసారి పోపు పెట్టేసుకుంటే కనుక, తిరుగుమాత వేసుకుంటే కనుక అంత రుచిగా ఉండదు. కొన్ని రోజులకి ఆయిల్ వాసన వస్తుందన్నమాట. ఇది ఇలాగే దాచుకుని కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా తీసుకుని మనం ఎప్పుడు కావాలంటే అప్పుడు ఇలా వేసుకోవచ్చు అనమాట. నేను ఈసారి వెల్లుల్లిపాయలు వేసాను, అప్పుడప్పుడు వేస్తూ ఉంటాను. లేదంటే కనుక ఇంగువ పెట్టుకోవచ్చు. వెల్లుల్లిపాయలు ఇష్టం లేని వాళ్ళు వెల్లుల్లిపాయలని స్కిప్ చేసేసేయండి, ఓకేనా? అయితే దీంట్లో ఇడ్లీ చట్నీ కూడా చేసేసుకోవచ్చు అండి, చాలా బాగుంటుంది, ఈజీగా చేసుకోవచ్చు. ఇంత పచ్చడి తీసుకునేది దాంట్లో కొద్దిగా ఉల్లిపాయలు తీసుకుని మిక్సీలో వేసేసుకోండి. కొంచెం తీపి తినేవాళ్ళు కొద్దిగా బెల్లము కానీ పంచదార కానీ వేసేసుకోండి. ఇడ్లీలోకి సూపర్ చట్నీ రెడీ అయిపోతుంది అనమాట. ఇట్లాంటివన్నీ పెట్టుకుంటే ఇంక మనం దేనికి చూసుకోక్కర్లేదు, ఇన్స్టెంట్గా అప్పటికప్పుడు చేసేసుకోవచ్చు అనమాట. దాచేసుకుంటా, ఇది ఇప్పుడు అన్నంలో తినేస్తా, ఓకేనా? మీరు కూడా చూసి చేసేసుకోండి. సేమ్ కొలతలు ఇట్లానే చేసుకోండి, అస్సలు అంతా చాలా కరెక్ట్గా వచ్చేస్తుంది అనమాట. Thank you for watching. Bye.